పని పని ఇచ్చాపురం బెండలం అశోక్ గారు టెక్కలి కింజరపు అచ్చెన్నాయుడు ఆమిదాల వలస కోనార్ రవికుమార్ రాజాం కొండ్రు మురళీమోహన్ కురుపాం తోయక జగదీశ్వరి పార్వతీపురం విజయ్ బొనేలా సాలూర్ గుమ్మడి సంధ్యారాణి బొబ్బిలి ఆర్ఎస్వి కెకే రంగారావు గజపతి నగరం కొండపల్లి శ్రీనివాస్ విజయనగరం పోసపాటి అదితి విజయలక్ష్మి గజపతి రాజు విశాఖపట్నం ఈస్ట్ వెలగపూటి రామకృష్ణబాబు విశాఖపట్నం వెస్ట్ పీజీవిఆర్ నాయుడు అలయాస్ గన్నబాబు అరొక వ్యాలీ సిరివేరి దొన్నజ్వర పాయకరాపేట వంగలపూడి అనిత నర్సీపట్నం చింతకాయల ఎన్నపాత్రుడు తుని యనమల దివ్య పెద్దాపురం నిమ్మకాయల చిన్నరాజప్ప అనబర్తి నల్లిమెల్లి రామకృష్ణారెడ్డి మమ్మడివరం డోట్ల సుబ్బరాజు గన్నవరం శ్రీపెళ్ళ రాజేష్ కుమార్ కొత్తపేట బండారు సత్యానందరావు మండపేట వేగుం జగదీశ్ జోగేశ్వరరావు రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి వాసు జగ్గంపేట జ్యోతుల వెంకటప్పారావు ఆచంట పీతాని సత్యనారాయణ పాలకొల్లు నిమ్మల రామానాయుడు ఉండి మంతెన రామరాజు తణుకు అరిమిల్లి రాధాకృష్ణ ఏలూరు బడేటి రాధాకృష్ణ చింతలపూడి సోంగార్ రోషన్ తిరువూర్ కొల్లిపూడి కోలికపూడి శ్రీనివాస్ నూజివీడు కొలుసు పారసార్థి గన్నవరం యాడ్లగడ్డ వెంకట్రావు గుడివాడ వెనుగంట రాము పెడన కాగితం వెంకట కాగిత కృష్ణప్రసాద్ మచిలీపట్నం కొల్లు రవీంద్ర పామర్రు వర్ల రాజా విజయవాడ సెంట్రల్ బోండా విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహన్ రావు నందిగామ తంగరళ సౌమ్య జగ్గైపేట శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య తాడికొండ తెనాలి కుమార్ మంగళగిరి నారా లోకేష్ పన్నూర్ బూలిపాళ్ళ నరేంద్ర వేమూరు ఆనందబాబు రేపల్లె అనుగంధ సత్యప్రసాద్ బాపట్ల వేగేశ్వర నాగేంద్ర వర్మ ప్రత్తిపాడు బోర్ల రామాంజనేయులు తెల్లూరుపేట పత్తిపాటి పుల్లారావు సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ వినుకొండ జీవి ఆంజనేయులు మాచర్ల జోలకంట బ్రహ్మానందరెడ్డి ఎర్రగొండపాడ గూడూరు కృష్ణ బాబు పరచూరు ఏలూరు సాంబశివరావు అద్దెంపి గొట్టిపాటి రెండుకుమార్ తనతోత్రులపాడు బొమ్మాజీ నిరంజన్ కుమార్ ఒంగోల్ రామర్జన్ జనార్దన్ జనార్దన్ రావు కొండేపీ శ్రీ బాల స్వామి కనగిరి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి కావలి కావ్యకృష్ణారెడ్డి నెల్లూరు సిటీ పి నారాయణ నెల్లూరు రూరల్ కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గూడూరు పాసం సునీల్ కుమార్ సూడూరుపేట నెందుల విజయశ్రీ ఉదయగిరి కాకర్ల సురేష్ కడప మాధవ్ రెడ్డి రాయచోటి మండపల్లి రాంప్రసాద్ రెడ్డి పులివెందల మర్రెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి మైలుకూర్ కొట్ట సుధాకర్ యాదవ్ ఆళ్ళగడ్డ భోమా అఖిలప్రియారెడ్డి శ్రీశైలం బొడ్డా రాజశేఖర్ రెడ్డి కర్నూల్ టిజి భరత్ పాండ్యం గౌడి చరితారెడ్డి నంద్యాల్ ఎన్ఎండి ఫరూక్ బనగానపల్లి బిసి జనార్దన్ రెడ్డి డోన్ కోట్ల ప్రకాష్ రెడ్డి కేవీ శ్యాంబాబు కొడుమూర్ బొగ్గుల దస్తగిరి రాయగూర్ కాలువ శ్రీనివాసులు ఉరవకొండ పి కేశవ్ తాడిపత్రి జేసీ అశ్విత్ రెడ్డి సింగనమల శ్రీ శ్రావణిశ్రీ దుర్గ్ అలిమినేని సురేంద్రబాబు రాప్తాడు పరిటాల సునీత మడకశిర కేఎంఈ సునీల్ కుమార్ ఇందూపూర్ నందమూరి బాలకృష్ణ పెనుగొండ సవిత తంబళ్ళపల్లి జయచంద్రారెడ్డి పీలేర్ ములారి కిషోర్ కుమార్ రెడ్డి నగిరి గాలి భాను ప్రకాష్ గంగాధర్ నెల్లూరు డాక్టర్ బి విఎం థామస్ చిత్తూరు గురిజాల జగన్మోహన్ పలమనీర్ ఎన్ అమర్నాథ్ రెడ్డి కుప్పం చంద్రబాబు నాయుడు లాస్ట్లో ఇవి టోటల్గా నైంటీ ఫోర్ నేమ్స్ ఈరోజు మేము రిలీజ్ చేశాం వారు వారు ఎక్సర్సైజ్ చేసి ఇప్పుడే ఐదు పేర్లు వారు రిలీజ్ చేశారు ఇప్పుడు వారు మాట్లాడిన తర్వాత వాళ్ళని మాట్లాడి అప్ చేస్తాం